ఓం గురుభ్యో నమః. మంగళవారం రోజున మీ కోరికలు తీర్చుకోవడానికి ఇది ఒక అద్భుతమైనటువంటి పరిహారం. ప్రతి ఒక్కరూ కూడా ప్రయత్నం చేయండి. మీ కోరికలు చాలా కాలంగా పెండింగ్లో ఉంటే గనక, అది నెరవేరాలని మీరు కోరుకుంటూ ఉంటే దానికోసం మంగళవారం ఏదైనా హనుమాన్ ఆలయానికి వెళ్ళి నియమ నిబంధనల ప్రకారం హనుమంతుడికి పూజించి తమలపాకుల్ని సమర్పించండి. తమలపాకులతో ఆకుపూజ చేస్తే మరీ మంచిది. ఈ పరిహారంతో మీ కోరికలు ఏ ఉన్నా సరే తప్పకుండా నెరవేరుతాయి. అంతేకాదు, ఏ మంగళవారమైనా సరే హనుమంతుడికి జిలేబీని సమర్పించినా ఆయన కరుణ దక్కుతుంది. ఇంకా మీ కష్టాలు పోగొట్టుకోవడానికి ఇంకొక మార్గం బెల్లం శనగలు ప్రసాదం ఆయనకు అందించడం ద్వారా మీకు సంతోషం లభిస్తుంది. ప్రతి మంగళవారం, శనివారం ఈ ప్రసాదాన్ని ప్రతి ఒక్కరికి పంచి చూడండి. తప్పకుండా మీ కష్టాలన్నీ పో.